ఇండియన్ ప్రీమియర్ లీగ్ పదిహేడవ ఎడిషన్ ప్లే ఆఫ్ దశకు చేరుకుంది. ఇప్పటి వరకు అరవై రెండు మ్యాచ్లు జరిగితే వాటిలో అత్యధిక మ్యాచ్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగిపోయాయి. అయితే కొన్ని మ్యాచ్లకు మాత్రం ఆకస్మిక వర్షం ఇబ్బందిగా మారింది. దీంతో ఆయా మ్యాచ్లు తాత్కాలికంగా నిలిచిపోవడం లేక రద్దు కావడం కూడా జరిగిపోయాయి. మరి ఇప్పుడు ప్లే ఆఫ్ దశలో ఇలా జరిగితే ఫలితాలను ఎలా తేల్చబోతున్నారు, పాయింట్ల కేటాయింపు ఎలా ఉంటుందో ఓసారి చూద్దాం. IPL Playoffs భాగంగా రేపు అహ్మదాబాద్లోని Narendra Modi stadiumలో జరిగే తొలి క్వాలిఫైర్లో హైదరాబాద్ సన్ రైజర్స్తో Kolkata Knight Riders జట్టు పోటీ పడనుంది. అలాగే ఎల్లుండి ఇదే స్టేడియంలో జరిగే రెండో క్వాలిఫైర్లో Royal Challengers Bengaluru జట్టుతో Rajasthan Royals తలపడనుంది. ఈ రెండు మ్యాచ్ల తర్వాత ఎలిమినేటర్ ఉంటుంది. అయితే ఈ మ్యాచ్లలో ఏదైనా ఆకస్మిక వర్షం కారణంగా ఆగిపోవడము, రద్దు కావడము జరిగితే ఫలితం తేల్చేందుకు రూల్స్ ఇలా ఉన్నాయి. I P L rule thirteen point seven point three ప్రకారం ఆట మధ్యలో నిలిచిపోయినా, రద్దు చేయాల్సి వచ్చినా దీన్ని ముగించడానికి అదనంగా నూట ఇరవై నిమిషాలు లేదా రెండు గంటల సమయం కేటాయిస్తారు. ఇది ఇప్పటి వరకు జరిగిన లీగ్ మ్యాచ్లకు కేటాయించిన గంటకు మరో గంట అదనమన్నమాట. మ్యాచ్ ఆలస్యంగా ప్రారంభమైనా, మధ్యలో అంతరాయం ఏర్పడినా ముందుగా అరవై నిమిషాల అదనపు సమయం వాడుకోవచ్చు. ఆ తర్వాత టైంఅవుట్లకు కేటాయించిన సమయం, ఇన్నింగ్స్ మార్పు కోసం ఇచ్చిన టైం కూడా వాడుకోవచ్చు. తద్వారా ఫలితం తేల్చాల్సి ఉంటుంది. ఇలా అదనపు సమయం వెసులుబాటు ద్వారా కూడా మ్యాచ్ ఫలితం తేలకపోతే అప్పుడు రిజర్వ్ డే ఉంటుంది. వాటిలో మ్యాచ్ కొనసాగిస్తారు. గతంలో IPL ఫైనల్ మ్యాచ్కి మాత్రమే ఇలా రిజర్వ్ డే ఉండేది. కానీ ఈ సీజన్ నుంచి Playoffs భాగంగా జరిగే నాలుగు మ్యాచ్లకు కూడా రిజర్వ్ డేను ఇచ్చారు. దీంతో ఎలాగైనా ఫలితాలు తేల్చేలా చూస్తున్నారు.